ప్రస్తుతం మనతో పాటు ఇద్దరు ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇద్దరు కూడా రక్తదాతలు.
చిరంజీవి గారు 1998లో స్టార్ట్ చేస్తే నేను 11/9/1987 స్టార్ట్ చేశాను.
అప్పటి నుంచి స్టార్ట్ చేశారు. ఎలాంటి ఫుడ్ మీరు తీసుకుంటారు బ్లడ్ ఇచ్చేసిన తర్వాత?
నేను ఫ్రూట్స్ అండ్ నట్స్ అండి. Every day 2 times coconut water తాగుతాను.
ఒక బ్యాగ్ పోతున్నప్పుడు ఇష్యూ ఇక్కడ నుంచి పోతుందంటే కరెక్ట్ ఆ బ్లడ్ బ్యాంక్కి వెళ్తుందా, హాస్పిటల్కి వెళ్తుందా, ఇంకెక్కడికైనా బయటికి వెళ్తుందా? పూణే మహారాష్ట్ర నుంచి బ్లడ్ బ్యాంక్స్ నుంచి తెప్పించుకుంటున్నారు బ్లడ్ ప్యాకెట్స్.
అంత దూరం నుంచా?
ఇంత దారుణం అంటే ఈ వాట్సాప్ గ్రూప్ లో ఫార్వర్డ్ చేసి ఫేక్ మోసగాలు ఫాలో అయ్యి 1000 2000 అని డబ్బులు ఇచ్చుకొని స్విచ్ ఆఫ్ చేసే రకాలు చాలా తయారయ్యాయి,
చాలా మంది
అవి కూడా ఉన్నాయా ఇందులో?
చాలా ఉన్నాయి.
అవతల వాళ్ళు ఎమర్జెన్సీలో బ్లడ్ వాళ్ళు లేక ఏడుస్తుంటే ఈ పనులు చేస్తున్నారా?
చాలా మంది అండి, అది చాలా మంది.
ప్రస్తుతం మనతో పాటు ఇద్దరు ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎందుకు ముఖ్యమైన వ్యక్తులు అన్నానంటే ప్రాణదానం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ కొన్ని సందర్భాల్లో రక్తం సరైనటువంటి సరఫరా లేక, రక్తం అందక చనిపోయే వాళ్ళు ఎన్నో కోకొల్లలు ఉన్నాయి కేసెస్. సో వీళ్ళిద్దరూ కూడా రక్తదాతలు. నిజం చెప్పాలంటే వీళ్ళు అన్ని దాతల కంటే కూడా వీళ్ళు గొప్పవాళ్ళు అని చెప్పాలి. ఇందులో మనతో పాటు ఉన్నటువంటి గోపరాజు గారు అయితే ఏకంగా 288 సార్లు బ్లడ్ ప్లస్ ప్లేట్లెట్స్, ఎస్డిపిలు అంటాం కదా, అవి కలిపిచ్చారు. కేవలం బ్లడ్ అయితే 168 times ఇచ్చారు ఆయన. పక్కన ఉన్నటువంటి మహేందర్ మనందరికీ తెలుసు, తను బ్లడ్ క్యాంపెయినింగే స్టార్ట్ చేశాడు. అంటే బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ గత కొన్నేళ్లుగా చేస్తూనే ఉన్నాడు. చివరికి తన కారు మీద కూడా స్లోగన్స్ వేసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. సో తనైతే 82 times blood, ఇంకా ప్లేట్లెట్స్, ఎస్డిపిలు ఇవన్నీ కూడా చాలాసార్లు ఇచ్చున్నాడు. సో ఒక్కసారి మొత్తంగా 124 times తను ఇచ్చింది. ఇద్దరితో మాట్లాడదాము. ముఖ్యంగా ఏంటంటే ఈ బ్లడ్ ఇచ్చేటప్పుడు, ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటారు, మళ్ళీ ఆ బ్లడ్ని బాడీలో కోపప్ చేసుకోవాలంటే ఏం ఫుడ్ తీసుకుంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, వీటన్నింటి మీద ఇద్దరితో మాట్లాడేద్దాం ఇప్పుడు. నమస్తే అండి. నమస్తే గోపరాజు గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మరి మీ ఏజ్ ఎంతో నాకు తెలియదు కానీ 56 ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి ఇంత బ్లడ్ ఇవ్వడం అనేది?
నా బర్త్డే 1987 అండి. 11/9/1987. చిరంజీవి గారు 1998లో స్టార్ట్ చేస్తే
1987 మీది
నేను బ్లడ్ డొనేషన్ స్టార్ట్ చేసింది
స్టార్ట్ చేసిందా? ఓ,
11/9/1987 స్టార్ట్ చేశాను.
అప్పటి నుంచి స్టార్ట్ చేశారు. సూపర్ అసలు.
చిరంజీవి గారి కన్నా 11 years before start చేశాను.
ఓకే, అప్పటి నుంచి కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు.
చేస్తున్నాము కంటిన్యూగా ఎవ్రీ 3 మంత్స్.
ఎన్నిసార్లు ఒకసారి ఇస్తారంటే ఎన్ని మంత్స్కి డేస్కి ఇస్తుంటారు?
యాక్చువల్లీ ఇదే కాన్సెప్ట్ మీద ఉంటాను. ఏది ఎవ్రీ 90 days అయిపోయాక ఇవ్వచ్చు. మేల్ పీపుల్ అయితే 90 days, 3 months, ఫీమేల్ అయితే 4 months, 120 days.
అంటే 3 months అన్నట్టే కదా. okay.
అప్పుడప్పుడు ఎమర్జెన్సీలో నేను ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఫాలో అవుతాను. 52 డేస్కి ఇవ్వచ్చు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఏంటంటే 52 డేస్కి. నేను ఎందుకంటే అబ్రాడ్ అంతా తిరిగి చూశాను. మామూలుగా అందరూ అంటే అవేర్నెస్ లేక ఇప్పుడు ఎట్లా అంటే బలవంతంగా ఎవరైనా తీసుకొచ్చి ఇప్పించడం జరుగుతుంది. అందుకని చెప్పి మనకు ఐసీఎంఆర్ ఈ రూలింగ్స్ ఎందుకు పెట్టారంటే అట్లీస్ట్ 3 బాడీలో డెవలప్ అవడానికి మినిమం 6 వీక్స్లో వచ్చేస్తానండి. అన్ని కంపోనెంట్స్ బాడీలో వచ్చేస్తాయి. ఏంటి red blood cells, platelets, plasma 6 వీక్స్లో వచ్చేస్తాయి. బాడీ ఫిట్ అవుతుంది. కానీ మనం టైం తీసుకుంది ఏంటంటే 3 months, minimum 3 months అని పెట్టుకున్నాం.
okay. ఓకే.
సో ఎవ్రీ 3 మంత్స్కి ఇస్తాను.
అంటే ఎలాంటి ఫుడ్ మీరు తీసుకుంటారు బ్లడ్ ఇచ్చేసిన తర్వాత?
నేను జనరలీ నేను నార్మల్ డైట్ తీసుకుంటాను. నార్మల్ డైట్ కన్నా ఎక్స్ట్రా తీసుకునేది ఏంటి అంటే ఫ్రూట్స్ అండ్ నట్స్ అండి. ఎక్స్క్లూజివ్గా ఫ్రూట్ జ్యూసెస్, నట్స్. నేను నా డైలీ బేసిక్గా every day 2 times coconut water తాగుతాను.
ఓ,
అది ఇప్పటికీ కంటిన్యూటీ, అది డైలీ నేను అది ఇప్పటివరకు బ్రేక్ ఇవ్వలేదు.
డైలీ అండి? బా,
ప్లస్ నేను ఏబిసి అంటే మన యాపిల్, బీట్రూట్, క్యారెట్.
క్యారెట్,
ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి యాడ్ ఏం చేసుకున్నాను దాంట్లో ఆమ్లా. సో ఏఏబిసి అన్నట్టు ఆ కాంబినేషన్లో అందులో లిటిల్ లెమన్ ఇవన్నీ వేసుకొని తాగుతున్నా.
ఏఏబిసి.
కట్ ఫ్రూట్ తిన్నప్పుడు కూడా మ్యాక్సిమం ఏంటంటే అసలు కట్ ఫ్రూట్ తినాలి జనాలు. జ్యూసెస్లో, బయట జ్యూసెస్లో కట్ ఫ్రూటే తినటం.
అవును, కరెక్ట్. జ్యూసెస్ కంటే కట్ ఫ్రూట్సే కరెక్ట్.
బేసిక్గా నా అడ్వైజ్ ఏమిస్తానంటే ఒక్క యాపిల్ తిన్నా కట్ చేసి మనం తినటం అది మంచిది. కానీ లేకపోతే బీట్రూట్ వెళ్తూ వెళ్తూ అటు ఇటు వెళ్తే బీట్రూట్, ఒక క్యారెట్,
అంటే బీట్రూట్ మరీ డైరెక్ట్ గా తినలేం కదండి.
అంటే just 2 pieces, full piece కాదు.
okay ఓకే,
మనం ఒకసారి అది కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యారెట్ అను బీట్రూట్ పాడైపోదు.
కరెక్టే. అది మార్నింగ్ నుంచి డే వరకు అట్లే ఉంటాయి.
యాపిల్ ఒకటి ఏంటంటే అప్పటికప్పుడు ఒకటి తినొచ్చు, కానీ 3-4 days 1 week వరకు కూడా ఉంటాయి, స్పాయిల్ అవ్వవు అవి.
Yeah yeah, correct correct.
సో అవి కట్ చేసి మినిమంగా 2 స్లైస్ రెగ్యులర్ తినండి, మీ బాడీలో డెవలప్ అయిపోతుంది ఆటోమేటిక్. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే కివీ ఫ్రూట్ లేకపోతే డ్రాగన్, అవి కూడా యాడ్ చేసుకుంటే బెటర్.
అవును. పపాయా అండి?
పప్పాయ అయితే ఇంకా చాలా మంచిదండి. ఎందుకంటే జనరల్లీ మనకి ఈజీగా దొరికేది, కాస్ట్లీ కాదు, అందరికీ యాక్సెసిబుల్, ఇళ్లల్లో ఉంటాయి, ఇళ్లలో పెంచుకుంటారు ట్రీస్ అవి.
అవును అవును.
సో అవి ఈజీగా యాక్సెసిబుల్ కాబట్టి పపాయ తీసుకుంటే కూడా, కాకపోతే ఏంటంటే లేడీస్కి ఏంటంటే కొంచెం హీట్, అది హీట్ ప్రొడ్యూస్ అవుతుంది ఎక్స్ట్రా అని, అది వాళ్ళు తినకూడదు, వాళ్ళకి కొన్ని కాంప్లికేషన్
కానీ మెడికల్ టెర్మినాలజీలో అసలు హీట్ అనేది ఒప్పుకోరు డాక్టర్స్.
వాళ్ళు ఒప్పుకోరు ఏంది.
హీట్ ఉంది బాడీలో అంటే ఒప్పుకోరు.
కానీ మనకి అదే ఫాలో అవ్వాలి, ఇండియన్ కల్చరే ఫాలో అవ్వాలి. సో కొందరికి అమ్మాయిలకి పడదు అది, తినకపోతే ఏం కాదు.
ఓకే.
ఇట్లాంటి ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ నట్స్, ఎట్లా అంటే ఫ్రూట్స్, నట్స్ అంటే వాల్నట్స్ నేను మ్యాక్సిమం కాశ్మీర్ నుంచి అక్కడి నుంచి తెప్పించుకుంటాను.
ఫ్రూట్స్ చెప్పారు, ఇప్పుడు నట్స్ చెప్పాలి. మీరు ఏం నట్స్ తింటారు? ఓకే. ఓ, అంటే మీరు అఫోర్డ్ చేయగలరు కాబట్టి తెప్పించుకుంటారండి, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి.
సో వాళ్ళు ఎవరో ఒకరు అది లేని వాళ్ళు, అందుకే చెప్పాను మినిమంగా పల్లి, బెల్లం, గ్రౌండ్ నట్టును వాళ్ళకి ఏమి యాక్సెస్ లేదు.
పల్లి చిక్కీ, చిక్కీ వద్దు,
చిక్కీ కాదు, మళ్ళీ బయట చేసిన చిక్కీ కాదు, మన ఇంట్లో చేసుకోవచ్చు.
ఇంట్లో చేసుకోవచ్చు కదా.
ఇంట్లో చేసుకుంటే చిక్కీ ఓకే, కానీ బయట చిక్కీ మళ్ళీ ఇప్పుడు చిక్కీ ఎందుకు చెప్పలేదంటే, చిక్కీ అని చెప్పగానే ఏమంటే రోడ్ సైడ్ దొరికే చిక్కీలు తీసుకుంటారు.
అదే.
సో అవన్నీ కంటామినేటెడే, దాంట్లో ఏముండదు, అన్ని కల్తీలే ఉంటాయి.
ఓ,
సో మనం చేసుకుంటే చిక్కీ ఉండలు కానీ చేసుకుంటారు, నువ్వులు ఉండ లేకపోతే పల్లి ఉండ అని చేసుకుంటారు కాబట్టి అది బెస్ట్.
పల్లి పట్టి అంటాం.
ఏది లేకున్నా రాగా గ్రౌండ్ నట్ని కొంచెం వేపి,
వేపుడు.
ఫ్రై చేసేసి.
కొంచెం వేపాలి, కొంచెం మళ్ళీ డీప్ ఫ్రై కాదు, జస్ట్ ఫ్రై చేసి కొంచెం పీసెస్.
అదే వద్దు.
ఈ మధ్య నేను తీసుకునేది అంటే తాటి బెల్లం తీసుకుంటాను, ఎందుకంటే ఈ షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందని. వీటిలో మామూలుగా ఇప్పుడు దొరికే దగ్గర ఏంటంటే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
అవును, అవునులేండి, కరెక్టే.
సో ఆ రెండు కాంబినేషన్లో తింటే ఏం లేని వాళ్ళు యాక్సెసిబుల్గా 1 మంత్లో మీరు చేంజ్ చూడగలుగుతారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, గ్రౌండ్ నట్స్ను జాగ్రీ తింటే 1 మంత్లో మీ బ్లడ్ అట్లీస్ట్ 1 యూనిట్ అని పెరుగుతుంది కంపల్సరీగా.
ఓకే.
కానీ అది మనం 2 రోజులు తిని మళ్ళీ 2 రోజులు బ్రేక్ ఇవ్వద్దు, కంటిన్యూటీ ఉండాలి.
మీరు చెప్పే పాయింట్స్ అన్నీ కూడా హీమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా సెట్ అవుతాయి మంచిగా.
రెగ్యులర్ డొనేషన్స్ కూడా పనికొస్తాయి.
యాహ్! దీనికి పని చేస్తాయి, దానికి పని చేస్తాయి.
నేను డొనేషన్కే అడగను. అందుకే నేను ఎప్పుడైనా డోనర్ వచ్చినప్పుడు వాళ్ళు తక్కువ ఉన్నదని డిసప్పాయింట్ అయితే వద్దమ్మా లేకపోతే వద్దు బాబు అని చెప్తాను. ఏంటంటే ఫస్ట్ మీరు పెంచుకోండి, డొనేషన్ ఇవ్వడం ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ మీ బాడీ ఫిట్ ఉండాలి అనుకుంటే హెమోగ్లోబిన్ కంటెంట్ బాగుంటేనే మీరు అన్ని చేయగలుగుతారు. ఇప్పుడు ఏంటి చేసేది అసలుకి ఆక్సిజన్ కరెక్ట్ పోతుంది, అది అందరు తెలుసుకొని చేస్తుంటే మంచిది.
అవును, కరెక్ట్.
అది
ఎంత ఉంటుంది మీ బాడీలో బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంటుంది హిమోగ్లోబిన్?
మినిమం హిమోగ్లోబిన్ నాకు బార్డర్గా 12.5 ఉంటుంది, ఎందుకంటే రెగ్యులర్ డోనర్ కాబట్టి నాది డిప్ అవుతుంటుంది, మళ్ళీ దాన్ని పెంచుకోవడానికే సరిపోతుంది.
అవునా? ఓకే.
అంతకుముందు 40 years వరకు 13-14 ఉండేది.
ఓకే.
లాస్ట్ 10 years నుంచి 12.5 రాగానే మళ్ళీ డొనేట్ చేసేస్తాను.
తగ్గుతూ వస్తుంది.
ఎవ్రీ టైం నేను చెక్ చేసుకుంటాను, ఎవ్రీ వీక్ చెక్ చేసుకొని ఎప్పుడు ఎంత పెరిగింది ఎంత ఉంది అనేది లెవెల్స్ చూసుకొని దాన్ని బట్టి ఇస్తాను.
ఓహ్! ఇచ్చిన తర్వాత ఏమన్నా కొంచెం మీకు డల్‌గా ఉండటం గాని, నీరసం గాని అట్లా ఏమన్నా ఉంటుందా?
అది అందరికీ ఉంటుందండి, అందరికీ ఉంటుంది అది.
ఎన్ని రోజులు ఉంటది అలా?
అప్పటికే ఆ కొంచెం కాన్సెప్ట్ నేను చేసినా వేరే వాళ్ళు చేసినా ఒకటే అడ్వైస్, 24 hours మీరు ఏది స్ట్రెనస్ యాక్టివిటీస్ ఏది చేయొద్దని చెప్తాను. అంటే ప్లేయింగ్ క్రికెట్ కానీ బ్యాడ్మింటన్ కానీ
ఓహో! రైట్. రైట్. ఓకే.
జిమ్.
ఇవేంటంటే మనకి ఇచ్చిన హెమోగ్లోబిన్ పోర్స్ క్లోజ్ అవ్వదు.
హుహు.
అవి క్లోజ్ అవ్వటానికి ఏంటంటే అన్ని బాడీస్ డిఫరెంట్. ఇప్పుడు నాది జల్దీ అవ్వచ్చు, కొందరిది జల్దీ అవ్వకపోవచ్చు. కానీ మనది జల్దీ అవ్వకపోవడానికి అట్లీస్ట్ 24 hours ఏ ఎక్సర్సైజ్ కానీ యోగాస్ కానీ వాకింగ్ కానీ బ్రిస్క్ వాకింగ్ కానీ ఏది చేయకూడదు. స్విమ్మింగ్ ఇప్పుడు ఈ మధ్య కరోనా నుంచి అందరు హెల్త్ కాన్షియస్గా అన్నీ చేస్తున్నారు.
హ్మ్.
సో నేను అన్నీ స్టాప్ చేయమని చెప్తాను. నేను చేస్తాను, వేరే వాళ్ళని కూడా చేయొద్దు అని చెప్తాను.
మీరు ఇచ్చారు కదా బ్లడ్ చాలా సార్లు. మీకేమనిపిస్తది? ఇచ్చిన టైంలో ఎలా ఉంటుంది? ఆయనకి వెంటనే ఒక 1 డే అలా ఉంటుందని. మీకెలా ఉంటుంది? తర్వాత మీరు ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు?
నేను ఫస్ట్ టైమ్ ఒక్కసారి ఇచ్చినప్పుడు మాత్రమే నాకు, నేను అప్పుడు రెగ్యులర్‌గా సిటీ బస్‌లో తిరిగేవాడిని కాలేజ్ చేసేవాడు కాబట్టి, ఫస్ట్ టైమ్ ఇట్లా బస్‌లో పట్టుకుంటే కాలు గుంజి అట్లా ఉండేది. కానీ ఇక సెకండ్ టైం నుంచి ఇప్పటివరకు నాకు ఏమీ లేదు. ఇక నేను ఇంకా ఎన్ని కిలోమీటర్లైనా జర్నీ చేస్తా, నాకు ఇలా అలాంటిది ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఒక వన్ డే మాత్రం ఎలాంటి ఎక్సర్సైజ్‌లు కానీ చేయను. ఎందుకంటే ఇది హోల్ మళ్ళీ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక 24 అవర్స్ మాత్రం ఎలాంటివి చేయొద్దని చెప్తాం మనం.
ఓకే.
2 డేస్ చెప్తాం, ఆల్కహాల్ తీసుకోవద్దు, జిమ్ములు చేయొద్దు, స్పోర్ట్స్, రన్నింగ్ ఏది చేయొద్దని చెప్తాం. ఎందుకంటే హోల్ మళ్ళీ క్లియర్ అయ్యి మళ్ళీ బయటకు వస్తే బ్లీడింగ్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది కాబట్టి అలా చేయొద్దని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తీసుకునేది అంటే ప్యూర్ వెజిటేరియన్. నేను 5 years అంతకుముందు తినేవాడిని, 5 years నుంచి ప్యూర్ వెజిటేరియన్. నేను ఎక్కువ పాలకూర, తోటకూర, గోంగూర ఇవి, మళ్ళీ పల్లీలు అని చెప్పాడు కదా, నేను రెగ్యులర్గా నేనే పల్లీలు వేయించుకొని అందులో కొంచెం బెల్లము, కొన్ని నువ్వులు అన్ని కలిపి మిక్సీ కట్టి రోజు స్పూన్స్తో తినేస్తా అన్నీ కలిపేసి.
ఓహ్! అవునా?
పప్పాయ వీక్లీ వన్స్ తింటా నేను. జామకాయలు బాగా తింటాను ఊర్లో.
ఓ.
ములక్కాయ గిటంగా చాలా మంచిది మనకు ఆరోగ్యం పరంగా. ములక్కాయ ఆకుపప్పు కావచ్చు, ములక్కాయలు కావచ్చు. ములక్కాయలు రెగ్యులర్గా తిన్నా ప్రాబ్లం లేదు, ములక్కాయ చాలా మంచిది. అది రసం చేసుకుని తాగినా మంచిది. మోడీ గారు తాగుతారు రెగ్యులర్గా రోజు, దాన్ని ఉడకబెట్టి దాన్ని జ్యూస్ చేసి తాగుతారు రోజు ఒక గ్లాస్. చాలా మంచిది ఆరోగ్యానికి ములక్కాయ ఎవరికైనా సరే హెల్త్ ఇష్యూ పరంగా.
ఓకే.
ఈ విధంగా నేను రెగ్యులర్గా ఇవే ఫాలో అవుతుంటాను. క్యారెట్ బీట్రూట్ అంటే నేను పచ్చివే తినేస్తాను ఆల్రెడీ. ఊరు రైతులు కాబట్టి నేను పచ్చివే తినేస్తాను. నేను బీట్రూట్ 2 గడ్డలు అయితే పచ్చివే తినేస్తాను అట్లాగే.
అవునా? ఓకే.
ఇట్లా క్యారెట్, కీరాలు ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలా. వాటర్ మిలన్ కావచ్చు, కీరాలు కావచ్చు, సొరకాయ, దోసకాయలు, ఇవి చాలా మంచి ఆరోగ్యానికి.
కీరా కూడా తినొచ్చా?
వాటర్ కదా చాలా మంది ఆలోచిస్తారు, పచ్చి చాలా తినాలి, ఇవి చాలా మంచి ఆరోగ్యానికి. నేను ఇవే తీసుకుంటాను రెగ్యులర్గా.
ఓకే.
ఇంతకు మించి ఇంక నేనేమి ఫాలో కానీ నట్స్ గిట్స్ ఏమి నాకు అలవాట్లేదు. ఏమున్నా పల్లీలు, బెల్లం, మళ్ళీ ఇవి తింటాను నేను.
<laughs>
ఏంటంటే పల్లీలు, శనగలు, కాబూలి చెన, మళ్ళీ పెసర్లు, కందులు, కందిపప్పు ఇలాంటివన్నీ రాత్రికి నానబెట్టేసి పొద్దున్న తినేస్తాను నేను అవి.
స్ప్రౌట్స్.
పచ్చివి అట్లే నానతాయి కదా, అవి తినేస్తా. ఇప్పుడు నా పచ్చిగా నానకపోతే ఇప్పుడు మధ్యాహ్నం పెసర్లు వచ్చాయి, అన్ని కల్తీ వచ్చాయి. అసలు ఎంతసేపు 24 hours 45 48 hours పెట్టినా నానట్లే, ఇసుకరాల్లాగానే ఉంటున్నాయి.
పెట్టినా నానట్ల. అవును. అవును.
అవన్నీ ఉడకబెడుతున్నా, ఉడకబెడితే కొంచెం మెత్తగా అవుతున్నాయి.
<laughs> ఆ!
అట్లా తీసిన ఆడుకునే అట్లా తింటుంటా. ఎక్కువైతే ఇవే నేను రెగ్యులర్గా చేసేది మాత్రం ఇదే, ఇంతకు మించి ఇంకేం లేదు. ఇంకా ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి పప్పు అన్న ఇవి అంతే.
అంతేనా?
ఇక జొన్న రొట్టెలు తింటా ఇంట్లో రెగ్యులర్గా.
హ్మ్. హ్మ్.
నా ఫుడ్ డైట్ ఇదే. ఇంకా నేను ఎలాంటివి తినను.
ఓకే. ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయొచ్చండి అసలు బ్లడ్ డొనేషన్ అనేది?
18 ఇయర్స్ అండి.
18 నుంచి స్టార్ట్ చేసుకోవచ్చా?
18 నుంచి స్టార్ట్ చేయొచ్చు. 18 కన్నా ముందు మాత్రం చేయకూడదు.
చేయొద్దు.
స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్, గవర్నమెంట్ రెగ్యులేషన్ అదే. మనం కూడా మన బాడీ ఫిట్ ఉండాలంటే ఎంతో ఫిట్ ఉన్నా 17, 16 చేయకూడదు.
వాళ్ళు ఎంత ఫిట్ ఉన్నా, వాళ్ళు ఎంత హెల్తీగా ఉన్నా కూడా చేయొద్దు.
చేపిస్తే మాత్రం రాంగ్ అది.
అప్ టు
ఇంక 65 చేయకూడదు.
తర్వాత చేయొద్దు మళ్ళీ.
65 కానీ ఇప్పుడు ప్రజెంట్ రూల్ 60కి చేశారు.
కానీ మామూలుగా ఈ బ్లడ్ బ్యాంక్స్ వాళ్ళు ఎట్లా అంటే 50 వచ్చినా కానీ, ఇప్పుడు మనకి నిమ్స్ వెళ్ళామనుకోండి, 50 వచ్చినా వాళ్ళకి డౌట్ తింటారు.
హ్మ్.
వాళ్ళు చేయొచ్చు యాక్చువల్లీ. వాళ్ళు చేయకుండా ఏంటంటే ఫస్ట్ అవాయిడ్ చేస్తారు, అవసరం లేదన్న టైప్లో
వాళ్ళు రూల్స్ చెప్పేస్తున్నారు 18 టు మాకు 45, 50 లోపే రావాలి మాకు అని.
ఓహో!
ఎస్డిబి వాళ్ళన్నా ఇలాంటి స్పెసిఫిక్ రూల్స్ పెట్టి మరి పిలిపిస్తున్నారు డోనర్స్ని. నిమ్స్ వాళ్ళు కానీ కొన్ని కొన్ని హాస్పిటల్స్ మాకు ఇలాంటి వాళ్ళే కావాలి.
అవునా? హుహు.
కొంతమంది ఏంటంటే హెల్త్ ఫిట్ 56 ఉన్న బసవతారకం కానీ చిరంజీవి కానీ పిలిచి తీసుకుంటారు ఎమర్జెన్సీ ఉంటే, నో
ఓహ్!
వాళ్ళు తీసుకుంటారు.
ప్రాబ్లం. వాళ్ళు తీసుకుంటున్నారు. ఏఐజీ కానీ అపోలో కానీ తీసుకుంటున్నారు.
హుహు. హుహు.
అంటే మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడు 60 వరకు మనకు రూల్స్ ఉంది కాబట్టి 60 వరకు తీసుకోవచ్చు.
రూల్ అయితే 65 వరకు ఉంది.
60 ఇప్పుడు 60 చేశారు ఆల్రెడీ.
హుహు.
లేదు లేదు,
లేదు లేదు, ప్రజెంట్ రూల్ గూగుల్లో కొట్టినా 60 వస్తుంది.
60 చేశారా?
ఎందుకంటే 40కే అండమైన రోగాలు అటాక్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు 60 చేశారు ప్రజెంట్ అయితే.
ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంది. సపోజ్ మీరు బ్లడ్ ఇచ్చి 2 మంత్స్ అయింది. ఎమర్జెన్సీలో మీరు అవసరం పడిందనుకోండి. ఆ 2 మంత్స్‌లో మీరు పర్ఫెక్ట్ ఉన్నారు 12.5 గ్రామ్స్ అంటే ఇచ్చేయొచ్చా?
అదే అంటున్నాను, అందుకే అన్నాను 52 డేస్ అని. అందుకే 2 మంత్స్ అది లెస్ దాన్ 2 మంత్స్ అది. సో ఆ రకంగా నేను ఇస్తాను, నేను మాత్రం ఇస్తాను.
ఓహ్! ఓకే.
నేను మాట ఇస్తాను అట్లా ఏం లేదు.
<chuckles> కానీ ఇప్పుడు బ్లడ్ టెస్ట్‌లు నాకు ఒక చిన్న డౌట్ అండి. ఇదివరకిట్లాగా రకరకాల టెస్ట్‌లు ఏమి చేయకుండా కొన్ని విండో పీరియడ్స్ ఉంటాయి. కొన్నేమో షార్ట్ పీరియడ్స్‌లో తెలీదు, బయటికి రావు కొన్ని డిసీజులు. అలాంటి వాటికి వ్యాక్సిన్స్ కూడా లేని డిసీజులు ఉన్నాయి. అలాంటివి ఏమన్నా అటాక్ అయినప్పుడు అవతల వాడికి బ్లడ్ ఇచ్చారనుకోండి, టెస్ట్లు పర్ఫెక్ట్గా రావు. ఏం చేయాలి అట్లాంటప్పుడు? ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే మనకు తెలుసు అమితాబ్ బచ్చన్ గారికి కూడా ఇష్యూ అయింది కదా,
చాలా ఇబ్బంది పడ్డాడు పాపం అవును.
హెపటైటిస్ ఇన్ఫెక్ట్ అయ్యాడు.
హెపటైటిస్
సో యాక్చువల్లీ
ఆయన కూడా బ్లడ్ తీసుకోవటం వల్లే కదా,
బ్లడ్ వల్లనే, వేరే వాళ్ళని
అదే యాక్సిడెంట్ అయింది
అదే
ఎక్కించుకోవడం వల్ల యాక్సిడెంట్ అయినప్పుడు
కదా, యాక్సిడెంట్ అయినప్పుడు బ్లడ్ అవసరం అన్నప్పుడు,
దానివల్లే కదా.
చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన అప్పుడు. ప్రభుత్వ పరంగా ఇప్పుడు ఆ టెస్ట్లు అనేది కొంతమంది అంటే ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ తొందర చేయడం మంచిగా టెస్ట్లు అనేది ప్యూరిఫైగా ఇప్పుడు ప్రజెంట్ టెక్నాలజీ బాగా డెవలప్మెంట్ అయింది. కాకపోతే కొంతమంది పాటించట్లేదని నా సమాచారం వరకు కొంతమంది ఆ రూల్స్ పాటించట్లేదేమో అనిపిస్తుంది. కొన్ని హాస్పిటల్స్ బ్లడ్ బ్యాంక్ పర్ఫెక్ట్ చేస్తున్నాయి, కొంతమంది మాత్రం పర్ఫెక్ట్ చేయట్లేదు ఈ టెస్ట్లు కానీ ఇవి కానీ. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఏంటంటే ఖచ్చితంగా ఒక నిర్దేశిత ప్రతి ఒక్కరికి చెక్ చేయాలి, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది రెగ్యులర్గా వెరిఫై చేసుకుంటూ వీళ్ళు కరెక్టేనా. ఒక బ్యాగ్ పోతున్నప్పుడు ఇష్యూ ఇక్కడ నుంచి పోతుందంటే కరెక్ట్ ఆ బ్లడ్ బ్యాంక్కి వెళ్తుందా, హాస్పిటల్కి వెళ్తుందా, ఇంకెక్కడికైనా బయటికి వెళ్తుందా. ఈ మధ్యన కొన్ని చూసుకుంటే పూణే, మహారాష్ట్ర నుంచి బ్లడ్ బ్యాంక్స్ నుంచి తెప్పించుకుంటున్నారు బ్లడ్ ప్యాకెట్స్
అవునా? అంత దూరం నుంచా?
తెప్పించుకుంటున్నారు. నాకు తెలుసు బ్లడ్ ఇక్కడ సరిపోవట్లేదు, మన తెలంగాణలో షార్టేజ్ ఉంది ప్రస్తుత సిచ్యువేషన్లో, 1 lakh
ఎందుకంటే బ్లడ్ ఇప్పుడు 25 డేస్ వరకు ఓకే కదండి.
shortage ఉందా?
యూనిట్ షార్టేజ్ ఉంది ఇయర్లీ.
పాప
కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలోనే ఇప్పుడు ఈ రోజు అవ్వాల్సిన సర్జరీలు రేపు అవ్వడం, నా పొద్దున వాడి నైట్ కావడం బ్లడ్ షార్టేజ్ వల్ల.
కేవలం బ్లడ్ షార్టేజ్.
అంటే రేర్ గ్రూప్స్ ఉంటాయి, దొరకట్లేదు, ఫ్యామిలీ వాళ్ళు ఎవరు ఇవ్వట్లేదు, వాళ్ళ ఇంటి వాళ్ళు వద్దంటారే వద్దంటారు, బయట నుంచి కొనుక్కొచ్చుకుందాం అంటారు, మాలాంటి వాళ్ళకి ఫోన్ చేస్తారు, ఇచ్చే వాళ్ళు ఎంతమంది ఇస్తాం, ఎంతసార్లు ఇస్తాం, ఇంత పాపులేషన్ 4 కోట్ల పాపులేషన్లో 6 లక్షల మంది ఇవ్వట్లేదు సంవత్సరం కంటే మనం చాలా షార్టేజ్ ఉన్నట్టే కదా ఈ విషయంలో.
ఓకే.
కాబట్టి మహారాష్ట్ర, పూణే నుంచి తెప్పించుకుంటున్నారు ఇప్పుడు కొన్ని blood bank, NGO blood banks తెప్పించుకుంటున్నారు.
కానీ నోటెడ్ బ్లడ్ బ్యాంక్స్ లాగా ఇప్పుడు ఆరోహి బ్లడ్ బ్యాంక్ అని ఉంది ఖైరతాబాద్లో, అది అన్ని టెస్ట్ తలసేమియా రిలేటెడ్గా
తలసేమియాకి రెగ్యులర్గా మారుస్తారు కదండి బ్లడ్,
మారుస్తారు బ్లడ్.
మారుస్తారు
వాళ్ళకి ఎట్లా అంటే ఒక చైల్డ్కి మినిమం 2 times రావాలి,
18 to 21 times yearly ఎక్కించాల్సిందే.
తర్వాత ఇయర్లీ 24 times అని మినిమం ఏమో 18 times, maximum 24 times పడుతుంది.
అంటే మంత్లీ ట్వైస్.
అది మన అది డిజీజ్.
మంత్లీ ట్వైస్, ఒక్కొక్కసారి 1 ట్వైస్ అట్లా చెప్పలేము. అది ఉత్పత్తి కాదు కాబట్టి ఇదే ఇప్పుడు పెట్రోల్ పోస్తే పెట్రోల్ నడిచినంతసేపు గాడిలో పెట్రోల్, బండిలో డీజిల్ వస్తే నడిచినంతసేపు మళ్ళీ పోయించుకోవాలి కాబట్టి వాళ్ళకి అదే పరిస్థితి అన్నట్టు.
అదే అదే
సడన్ గా కింద పడిపోతుంటారు, వాళ్ళకి తెలియదు బాడీలో. అందుకే పేరెంట్స్ చాలా కనిపెట్టుకుండాలి. కాబట్టి అందుకే నేను తలసేమియా గురించి ఈ మధ్యలో నేను ఇట్లా కొటేషన్లు పెట్టుకొని తిరుగుతున్నా ఎక్కడికి పోయినా. ప్రతి ఒక్కరు పెళ్లికి ముందు తలసేమియా, HIV, HbA2 test ఖచ్చితంగా చేసుకోవాలి.
పెళ్లికి ముందు చేయించు, దానివల్ల ఉపయోగం ఏంటంటే పెళ్లి తర్వాత చేయించుకుంటే ముందు చేయించుకుంటే
పెళ్లికి ముందు చేయించుకుంటే లేదు లేదు, పెళ్లి తర్వాత అన్నా ప్రెగ్నెన్సీ వచ్చిన 3 నెలలలోపు చేయించుకోవచ్చు. మళ్ళీ అది పెళ్లికి ముందు చేయించుకుంటే బెటర్ అన్నట్టు.
ఓహో,
ఈ 3 టెస్ట్ చేసుకుంటే కనుక HIV, cancer, thalassemia చేసుకుంటే మనం వీటిని ఆపొచ్చు, నెక్స్ట్ రాకుండా, జనరేషన్కి రాకుండా. ఇప్పుడు తలసేమియా అనేది పెళ్లికి ముందే కదా, జాగ్రత్తలు తీసుకుంటే మనం కంట్రోల్ చేయొచ్చు.
ఆహా, జాగ్రత్తలు తీసుకోవచ్చా, ఆ పిల్లలకి రాకుండా ఉంటుంది ఇంకా.
నెక్స్ట్ జనరేషన్ తలసేమియా ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ఏదైనా కఠినంగా చర్యలు తీసుకుంటే నెక్స్ట్ జనరేషన్ తలసేమియా అనేది లేకుండా చేయొచ్చు ఇండియాలో.
అవునా?
3.5 కోట్ల మంది ఉన్నారు ఇండియాలో మనకి తలసేమియా.
అమ్మో.
ఇప్పుడు ఏంటంటే తలసేమియా అది it's not a disease, ఆ డిజీజ్ కాదు, జెనెటికల్ డిజార్డర్. అది తల్లి, అది ఓన్లీ రెస్పాన్సిబుల్ ఎవరంటే తల్లి తండ్రి, తల్లి తండ్రియే రెస్పాన్సిబుల్ దానికి.
జెనెటికల్ డిజార్డర్ అది.
సో దానికి ఏంటంటే ఇంతవరకు నేనైతే సపోర్ట్ చేసింది కాజు కేర్ ఉండేది.
కేర్ కాజ్ అయిపోయింది. ఇప్పుడు ఏమైపోయింది? క్యూర్ అవి అయిపోయాయి. ఇప్పుడు ఓన్లీ ప్రివెన్షన్. నా ప్రివెన్షన్లో ఎక్కడ ఇండియా లెవెల్లో ఏ డిస్కషన్ ఏ సెమినార్ ఉన్నా నేను వెళ్తాను, ఎందుకంటే ప్రివెన్షన్ is important. ఇప్పుడు ఏదైతే పోలియోకి ఎట్లా చేశారో అట్లానే ప్రివెన్షన్
గుడ్ గుడ్ అండి. అట్లాంటిది ఒకప్పుడు హెచ్ఐవి కూడా చేశారు అట్లనే,
చేస్తారు అప్పట్లో.
చేశారు. అది ఇప్పుడు కొంచెం కంట్రోలబుల్గా
చాలా వరకు కంట్రోల్
కంట్రోల్ అయింది.
అయింది, కంట్రోల్ అయిపోయింది.
అయిందిలేండి.
సో నెక్స్ట్ లెవెల్ ఏంటంటే తలసేమియా. There is an
polio కూడా చేసినట్టున్నారు కదండి.
చేశారు.
పోలియోకి చేశారు కాబట్టి రోటరీ క్లబ్స్ అని ఇట్లా క్లబ్స్ కూడా ముందుకొచ్చిలే.
చాలా చాలా వరకు తగ్గిందేమో పోలియో కూడా.
తగ్గించింది. తగ్గింది.
అదే చాలా తగ్గిందండి, ఇప్పుడు లేదు అసలుకి.
తగ్గింది. తగ్గింది. లేదు.
జనరల్లీ ఎక్కడో అవుతుంది
ఏదో మారుమూల గ్రాంతాలు ఎక్కడ కానీ ఇప్పుడు మాత్రం
అదే అదే.
వాళ్ళ అవేర్నెస్ లేక అవుతుంది కానీ.
తగ్గించి అవేర్నెస్ వచ్చేసింది.
సో దీనికి తలసేమియాకి మాత్రం there is a test అన్నట్టు, HPLC, high performance liquid chromatography.
Oh
So అది చేపించుకుంటే that's life టైంలో ఒకసారి.
తెలియదు.
ఇప్పుడు అది 18 years వచ్చిందంటే మనకి ఈవెన్ పుట్టినోడు కూడా చేయొచ్చు. సేమ్ అంటే ఒక్కసారి చేస్తే ఇవాళ లేదు అంటే రేపు మళ్ళీ ఇంకా రాదు, అది
ఇంకా లైఫ్‌లో అవసరం లేదు ఇగ. రాదిగ.
ఇక జన్మకి రాదు.
రాదిగ. రాదిగ.
ఇంకా రాదు. అందుకే అదేంటంటే నేను ప్రతి డొనేషన్లో నేను వాళ్ళు ఫోర్స్ చేసి ఇప్పుడు అయితే ఫ్రీగా చేపిస్తున్నాను హెచ్పిఎల్సి టెస్ట్.
కానీ మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా, పేరెంట్స్ రెస్పాన్సిబుల్ అని, వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు అండి. అలాంటి వాళ్ళని నేను చూశాను,
ఇది కాదు, ఇది క్యారియర్స్ తెలియదండి.
తెలీదు.
తెలీదు. తెలీదు.
ఇప్పుడు దేనిలో రెండు ఉన్నాయి, thalassemia carrier, thalassemia major. So మేజర్లో body disorder అంతా చేంజెస్ అయిపోతాయి, ఆర్గన్స్ ఎఫెక్ట్ అయిపోయి అన్నీ అయిపోయి కనపడుతుంటుంది బయటికి. కానీ తలసేమియా క్యారియర్లో కనపడదు, ఆరోగ్యంగానే కనపడతారు. టెస్ట్ చేసినప్పుడే బయటకు వస్తుంది. సో వీళ్ళు మనం ఇప్పుడైతే ప్రతి ఇండివిజువల్, నేనైతే ప్రతి కాలేజ్కిను ప్రతి మన సాఫ్ట్వేర్ ఉన్న కంపెనీస్ అన్నిటికీ వెళ్ళాను నేను. అన్ని కంపెనీస్ ఇప్పుడేంటి అమెజాన్ కానీ, ఏడిపి కానీ, గూగుల్ కానీ ప్రతి కంపెనీకి వెళ్తాను. వెళ్ళి నేను సెమినార్ మాట్లాడతాను దాని గురించి.
ఓన్లీ అవేర్ చేస్తున్నారు మీరు.
ఓన్లీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఫస్ట్ ఈ ఏంటి ప్రివెన్షన్ గురించి. కాజు వాళ్ళందరికీ తెలిసిపోయింది, అది చెప్పాను ఇన్ని రోజులు చెప్పినందుకు కాజు, కేరు, క్యూర్ అన్నీ నడుస్తున్నాయి.
యా యా.
కానీ ప్రివెన్షన్, ఇప్పుడు ప్రివెన్షన్ కంటే మెయిన్లీ నేను టెస్ట్ చెప్పాను, హెచ్పిఎల్సి టెస్ట్ చేయించుకోవాలి బిఫోర్ మ్యారేజ్. ఇది కాకపోతే మనకుందని తెలిసాక చేయించుకున్నాక క్యారియర్ అంటే మనం ఆపోజిట్ పర్సన్ క్యారియర్ కాంది మేజర్ కాని వాళ్ళని చేసుకోవాలి, తలసేమ లేని వాళ్ళు చేసుకోవచ్చు, ఏం కాదు ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే.
కానీ అలా అని ఇప్పుడు తెలిసిన తర్వాత అవతల వాళ్ళు లేని వాళ్ళు చేసుకుంటారా?
అది అది ఇప్పుడు అది
యాక్సెప్ట్.
అది కూడా పాయింటే కదండి.
రావాలి, అది తీసుకురావాలి, అది తీసుకురావాలి మన అవేర్నెస్. ఏమీ కాదు వాడికున్నా ఏం కాదు. ఇప్పుడు ఎవరు ఎగ్జాంపుల్ అంటే ఇద్దరు ఉన్నారు మన ఫిలిం పర్సనాలిటీస్, అమితాబ్ బచ్చన్కి ఉంది, జాకీ ష్రాఫ్కి ఉంది. కానీ వాళ్ళు చేసుకున్న వాళ్ళకి, వాళ్ళ లేడీస్కి లేదు. సో ఇద్దరికి తలసేమియా వాళ్ళు.
తలసేమియా ఉందా వాళ్ళకి? ఓ,
చాలా మందికి తెలియదు, కొంత తెలిసిన వాళ్ళకి
ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్ అమితాబ్ బచ్చన్ గారు తలసేమియాకు ఇండియా వైస్.
అందుకే చేస్తాడు ఆయన. నేను మామూలుగా క్యాజువల్గా చేస్తారు కదా అట్లా.
లేదు. ఆయన దానికి బ్రాండ్ అంబాసిడర్ ప్రెజెంట్. కాకపోతే ఏందక్క అంటే ఇప్పుడు గవర్నమెంటే కొంచెం కాస్ట్ తీసుకోవాలి దీనిపైన. ఇప్పుడు ఎలాగో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తున్నారు కదా!
యా యా.
ప్రతి పర్సన్‌కి టెస్ట్‌లు చేసుకొని రావాలి. ఐసీటీసీలో ఫ్రీగా చేస్తారక్క.
ఎంతమందికి కళ్యాణ లక్ష్మిని షాదీ ముబారక్లు ఇచ్చేవాళ్ళకి ఎంతమందికి?
చాలా మందికి ఇస్తున్నారు. చాలా మందికి. ఎవరో బలిసినోళ్ళే చేసుకోవట్లేదు.
కాని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు కదా.
బలిసిన వాళ్ళే చేసుకోవట్లేదు. అందరూ తలలా తీసుకుంటున్నారు. లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఎందుకు తీసుకో, ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది చేస్తే ఎంతలో అంత మార్పు వస్తది.
అవేర్నెస్ అయితే
ఓకే,
ఖచ్చితంగా వస్తది.
గవర్నమెంట్ రావాలండి, గవర్నమెంట్ రావాలి.
గవర్నమెంట్ నుంచి రావాలా. మన
అదే అదేలే.
ఇప్పుడు చూడండి, రెండు స్టేట్స్ బాగా చేస్తారు మహారాష్ట్రలో.
నుంచి మనం ఎంత చక్క
ఇట్లా ఏదైనా క్యాంప్ ఉందంటే బ్లడ్ డొనేషన్ రమ్మంటే ఇండివిజువల్స్
అవునా?
మస్తు వస్తారు.
కానీ ఇండివిజువల్స్ వచ్చేస్తారు.
ప్లస్ గవర్నమెంట్స్ కూడా, మున్సిపాలిటీస్ కానీ, ఇప్పుడు కలెక్టర్స్ కానీ, లేకపోతే స్టేట్ మామూలుగా డిస్ట్రిక్ట్స్ తీసుకుంటే కలెక్టర్స్, లేకపోతే స్టేట్ తీసుకుంటే సీఎం కానీ చాలా సపోర్టివ్ ఉంటారు. తలసేమియా కానీ లేకపోతే బ్లడ్ రిలేటెడ్ ఏదన్నా ఉన్నా వాళ్ళు ముందుకు వచ్చి చెప్తారు, Awareness create.
Good good.
అలాగనే మొన్న రేఖా గుప్తా చేసింది ఢిల్లీలో. సో ఆమె పర్సనల్గా క్యాంప్కి వెళ్ళి తను ఏం చేసిందంటే తన డేటాబేస్ మళ్ళీ క్రియేషన్ చేయమంది. సో స్టేట్లో ఎవరికి ఏ గ్రూప్ అన్న ఇచ్చిన వాళ్ళందరి డేటాబేస్ క్రియేట్ చేసి, ఇప్పుడు అందుకే మేము ఎక్కడ చేసినా కానీ కూడా మీ ఫోన్లలో డేటాబేస్ లాగా క్రియేట్ చేసుకొని మీ సెల్ఫ్ డేటాబేస్ ఏంటంటే, ఇప్పుడు మీ పేరు పక్కన ఏ పాజిటివ్, బి పాజిటివ్ లేకపోతే ఓ పాజిటివ్ రాసేసుకున్నారు అనుకోండి, మనకు కావాల్సినప్పుడు వాళ్ళకే మెసేజ్ చేయొచ్చు.
గ్రూప్స్ డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు.
వేరందరు చేయడానికన్నా ఎమర్జెన్సీలో
Okay okay. ఎమర్జెన్సీలో
Mobile bank, blood bank లాగా
mobile bank మన పర్సనల్ డేటాబేస్ అయిపోతుంది.
పెట్టుకుంటాం.
ఎమర్జెన్సీ. అదే కాకుండా ప్రజెంట్ సిచ్యువేషన్ ఏందాక అంటే ఇప్పుడు మన తెలంగాణలో 300 బ్లడ్ బ్యాంక్స్, 283 బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి. 283 బ్లడ్ బ్యాంకులో కొన్ని వేల లక్షల మంది ఇస్తున్నారు కదా ఇయర్లీ. వాళ్ళందరూ డేటాబేస్ చేసుకుంటే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి వాళ్ళకి మెసేజ్ వెళ్ళేలాగా, టైం అయింది బాబు నువ్వు ఇవ్వచ్చు అంటే రిమైండ్ చేస్తే ఇప్పుడు బిజీ ఉంటారు.
కొంచెం రిమైండ్ చేసి వాళ్ళని
అరే 2 సార్లు చేసి మూడోసారి కానీ అరే వీళ్ళు ఊరికే మెసేజ్ ఇద్దాం లేపోయి అని అవగాహన వస్తుంది. కాబట్టి ప్రతి బ్లడ్ బ్యాంక్ నాకు రెయిన్బోలో ఇచ్చా లాస్ట్ టైం, వాళ్ళు నాకు 3 నెలల నాటికి మళ్ళీ వచ్చింది.
ఓ
అట్లా ప్రతి ఒక్కరు డేటాబేస్ చేసి తెలంగాణ వ్యాప్తంగా ఒక యాప్ క్రియేట్ చేసి ఎవరికి ఎంత అవసరం ఉంది, ఎవరు నీడ్ ఉన్నా అని తెలిస్తే చాలా బాగా ఈ షార్టేజ్ అనేది లేకుండా చేయొచ్చు. ఎందుకంటే అవేర్నెస్ రావాలి. ఈ వాట్సాప్ గ్రూప్లో ఫార్వర్డ్ చేసి ఈ ఫేక్ మోసగాలు ఫాలో అయ్యి మీకు ఫోన్ చేస్తాం వస్తాం 1000 2000 అని డబ్బులు ఇచ్చుకొని స్విచ్ ఆఫ్ చేసే రకాలు చాలా తయారైనాయి. కాబట్టి చాలా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయా ఇందులో? అవతల వాళ్ళు ఎమర్జెన్సీలో బ్లడ్ వాళ్ళు లేక ఏడుస్తుంటే ఈ పనులు చేస్తున్నారా
చాలా మంది అండి, అది చాలా మంది ఇప్పుడు
ఉస్మానియాలో లాస్ట్ టైం ఒక ఆవిడ ఒక 10,000 నష్టపోయింది పాపం. ఎక్కడి నుంచి నేను మళ్ళీ నాకు ఫోన్ చేసి నేను ఇప్పించా.
పోస్ట్ ఫెలోస్?
ఒక ఆమె ఇట్లే అవి ఇవి 2000 అడిగిన కొద్ది వేస్తా ఉన్నది. అంటే అక్కడ ప్రాణం విషయం కాబట్టి వీళ్ళు వేస్తా ఉన్నారు.
అదే అంటున్నాను.
నెక్స్ట్ నుంచి ఫోన్ స్విచ్
లాస్ట్ టైం దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ ఒక సిఐ గారు ఫోన్ చేశారు నాకు, నేను పంపించాను.
అమ్మో
కానీ అంతకుముందు ఎవడో ఒకడు వెళ్ళి హిమోగ్లోబిన్ లేదు టెస్ట్ చేసుకుని బయటకు వచ్చి వాళ్ళ వైఫ్ దగ్గర 2000 తీసుకొని పోయాడు.
అరే రే,
ఎంత దారుణం అంటే చాలా జరుగుతున్నాయి.
చాలా మంది మన ఇండియాలో ఇట్లా దగ్గర బాగా
మన తెలంగాణలోనే చాలా జరుగుతున్నాయి. మెయిన్గా చెప్పాలంటే గ్రూప్లలో దొంగలు ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు.
అదేలే.
చాలా మంది ఏంటంటే ఆన్లైన్ సర్వీస్ అని ఒకరు చేస్తున్నారు, చాలా మంది చేస్తున్నారు. ఫార్వర్డ్ చేయడమే పని పెట్టుకొని నేను అదే గొప్ప సర్వీస్ అని చాలా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఫార్వర్డ్ అనేది చేయరాదు. మీరు కరెక్ట్గా వెరిఫై చేసి కరెక్ట్ పర్సన్ చేస్తే మంచిగా ఉంటుంది.
నేను అందుకే నాకు చాలా వస్తుంటాయి రెగ్యులర్గా వచ్చినప్పుడల్లా నేను మహేంద్రకు పంపించేస్తానండి.
ఫార్వర్డ్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. నాకు చేస్తుంటుంది,
పాపం వెంటనే బ్లడ్ అరేంజ్ చేస్తాడు, అసలు కంపల్సరీ అరేంజ్ చేస్తాడు.
నా వల్ల అయిన కాడికి నేను చేస్తానే ఉంటాను. కాకపోతే కొంచెం మార్పు అనేది రావాలంటే కొంచెం ఈ ప్రభుత్వం నుంచి ఇలాంటివి చేస్తే మనం ఈ నెక్స్ట్ తలసేమ అనేది లేకుండా చేయొచ్చు. తలసేమ ఫ్రీ భారత్ మనం చేయొచ్చు. కాకపోతే కొంచెం అందరు కాస్ట్ చేసి చేస్తే బాగుంటుంది. ఇయర్లీ వన్స్ చేస్తే బాగుంటుంది.
నా కాన్సెప్ట్ అయితే ఒకటేనండి, మీ బర్త్డే కానీ, మీ పిల్లల బర్త్డే కానీ, మీ వైఫ్ కానీ, హస్బెండ్ కానీ, లేకపోతే తల్లిదండ్రులు కానీ, మీ లోకల్ లీడర్స్ కానీ, ఎవరు లేకపోతే హీరోస్ ఎవరు పెట్టుకున్నా సంవత్సరానికి ఒక్కసారి ఇవ్వండి.
ఫ్రీడమ్ ఫైటర్ మీకు నచ్చింది ఏదన్నా
కనీసం ఒక్కసారి ఇవ్వండి.
ఒక్కసారే. నాలాగా ఇవ్వమని నేను చెప్పను, 90 డేస్కి అయిపోగానే ఇవ్వమన్నాను.
ఎస్ ఎస్ ఎస్, అవును, మంచి పాయింట్ చెప్పారు.
అట్లీస్ట్ నా ఈ 38 డేస్ జర్నీలో నాకు ఒకటే కాన్సెప్ట్ ఏంటంటే, మీ యానివర్సరీస్ ఏదన్నా ఉంటే ఆ ఒక్కరోజు ఇచ్చి హ్యాపీగా, దానంత హ్యాపీనెస్ ఏది ఉండదండి. ఆ రోజు మీ బర్త్డే ఇప్పుడు అట్లా కాన్సెప్ట్ కొందరు ఫాలో
అవును, మనకు తెలియకుండా ఒక మనిషి బ్రతుకుతారు కదండి ఆ బ్లడ్తో,
దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి మళ్ళీ.
ఒక్కడేనే కాదు, ఇప్పుడు 3 లైఫ్స్ అండి. బ్లడ్ డొనేట్ చేయగానే దాని ఒక ప్లేట్లెట్ లాగా ఒక పర్సన్కి వెళ్తుంది, ప్లాస్మాగా ఇంకో పర్సన్కి
3 లైఫ్స్
ఇంకో పర్సన్కి వెళ్తారు.
వెళ్తుంది, రెడ్ బ్లడ్ ఆర్బీసీగా ఇంకోరికి వెళ్తుంది.
రెడ్ సెల్స్గా వస్తారు.
గ్రేట్ అసలు.
సో సేవ్ 3 లైఫ్స్. అందుకే నేను once in a year
One donation 3 lives.
3 lives can save 3 lives.
3 lives.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నేను ప్రతి ఒక్కరికి విన్నవించుకున్నదంటే జీవిస్తూ రక్తదానం, మరణిస్తూ నేత్ర అవయవ దేహదానం చేద్దాం, చనిపోయి కూడా మరికొంతమంది జీవితాల్లో వెలుగునిద్దాం అనే కాన్సెప్ట్తో నేను పనిచేయడం. అలాగే తలసేమియా హెచ్ఐవి రావడానికి కారణం తెలుసు కాబట్టి పెళ్లికి ముందు ప్రతి ఒక్కరు తలసేమియా మెయిన్గా రావడానికి కారణం మగవారి నుంచే ఎక్కువ శాతం తలసేమియా 75% వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పెళ్లికి ముందు ఒకసారి టెస్ట్ చేసుకుంటే ఐసీటీసీలో ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా చేస్తారు. గాంధీకి వెళ్ళినా, నిమ్స్కి వెళ్ళినా, సిటీలోనే ఒక 10 హాస్పిటల్స్ ఉన్నాయి, పెద్ద హాస్పిటల్ గవర్నమెంట్ అంటే ఫ్రీగా చేస్తారు. ఖచ్చితంగా పెళ్లి చేసుకునే దంపతులు ఇద్దరు వెళ్ళి చేసుకోండి. మేజర్గా ఉన్నారంటే పెళ్లి చేసుకోకండి, మైనర్గా ఉంది అనుకుంటే చేసుకుంటే ఏం కాదు. కాబట్టి ఇది మనం అరికట్టాలంటే ఇలాంటి కాస్ట్ తీసుకోవాల్సిందే కాబట్టి ఎక్కువగా మేనరికం పెళ్లిలు, రిలేషన్ పెళ్లిలు చేయకుండా ఇలాంటిని ఆపేసేయండి. మనం పూర్వకాలంలో ఉన్నట్టుగా చేయడం వల్ల ఇలాంటివి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఈ జెనెటిక్ ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి వీటిని అరికడితే బాగుంటుంది.
బయట వాళ్ళతో చేస్తుంది.
ప్రభుత్వానికి కూడా నేను వినియోగించుకుంటున్నా, ఈ వీటిపైన కొంచెం దృష్టి సారిస్తారని. Thank you Suman TV వాళ్ళకు, నిరూపక గారికి అందరికీ thank you.
చాలా బాగా చెప్పారండి ఇద్దరు కూడాను అన్ని విషయాలు. Thank you అండి, thank you so much.
Thank you అమ్మా.